అందరికీ నమస్కారం అండి. హనీమూన్కి ఎవరు వెళ్తారండి నాకు తెలియక అడుగుతున్నాను. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరు కామెంట్ రూపంలో చెప్పండి. హనీమూన్కి పెళ్ళైన వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు వెళ్తారు, లేదా ఒక వయసు పండిన తర్వాత ముసలి వాళ్ళు తీర్థయాత్రలకని వెళ్తారు. అంతేగాని అధికారం వచ్చిన వ్యక్తుల్ని హనీమూన్ పీరియడ్ అయిపోయింది అని మాట్లాడడం అంటే ఏమనాలి? ఏ చెప్పుతో కొట్టాలి అలాంటి వ్యక్తుల్ని? ఇది ప్రజలు అడుగుతున్న ప్రశ్న. మీరు గతంలో హనీమూన్ పీరియడ్ ఎంజాయ్ చేశారు కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని కూడా హనీమూన్ అని మాట్లాడితే చెప్పు తెగేదాకా కొడతాం రోజా అని ప్రజలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ఓ పెద్ద దిక్కు, ఒక తండ్రిలాగా. అంతేగాని తండ్రికి బిడ్డలకి మధ్య ఉండే బంధం ఎలా ఉంటుందో అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలకి, కూటమి ప్రభుత్వంలో ఉన్న మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా అలాంటి బంధమే ఉంది. ఎక్కడైనా చూడండి, నాయకులకి ప్రజలకి ఎలాంటి బంధం ఉంటుంది? తల్లి, చెల్లి, అమ్మ, అక్క, అన్న, తమ్ముడు అనే పిలుస్తారు. కానీ ప్రియుడు, ప్రియురాలు, భార్య, భర్త, మరదళ్ళు, బావమరుదులు అని పిలుస్తారా? మా తెలియకడుతాం. మీరు గతంలో అలాంటి పీరియడ్ ఎంజాయ్ చేసి ఉంటారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు అలా కాదు. ఒక తండ్రి కుటుంబం కోసం ఎలా కష్టపడతాడో, నా కుటుంబం అభివృద్ధిలో ఉండాలి, నా కుటుంబం అందరికంటే గొప్పగా ఉండాలి, నా కుటుంబానికి ఎలాంటి కష్టం రాకూడదు, నా కుటుంబం క్షేమంగా ఉండాలి అని ఎలా తండ్రి కష్టపడతాడో, నా రాష్ట్రానికి ఏం కాకూడదు, నా రాష్ట్రం, నా నియోజకవర్గం నీకేం కాకూడదు అని ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా కష్టపడుతున్నారు. అంతేగాని నువ్వు కూసే కారు కోతలో హనీమూన్ పీరియడ్లు ఎక్కడ కూటమి ప్రభుత్వంలో చెల్లవు. మీ జగన్ హయాంలో జరిగాయి కాబట్టి అదే భ్రమలో ఉంటే బయటికి రా రోజా. ఇలాగే కారు కూతలు కూస్తే ప్రజలు చెప్పు తెగేదాకా కొడతారని చెప్పి.